హాయ్, హలో, నమస్తే, welcome and welcome back. memusaitham. ఇప్పుడు మనం కొడుముంజ విలేజ్లోని మనొక చరిత్రాత్మకమైన దేవాలయం రామప్ప టెంపుల్కి వచ్చినాం. ఇది మీకు ఇప్పుడు చూపించబోతున్నాను. ఓకే, రండి చూద్దాం. ఇది మన రాజన్న సిరిసిల్ల డిస్టిక్లోని వేములవాడ మండలం కొడుముంజ విలేజ్ ఇది. అంటే ఇది డ్యామ్లో మునిగిపోయింది అన్నట్టు. ఈ టెంపుల్ కూడా మునిగిపోయింది. ఇదే డ్యామ్ మనం మునిగిపోయింది డ్యాము మొత్తం మిడ్ మానేరు మిడ్ మానేర్లో మునిగిపోయింది ఈ టెంపుల్. అంటే ఇక్కడ ఉన్న శివలింగాన్ని ఇప్పుడున్న వాళ్ళ విలేజ్కి తీసుకుపోయారు. ఇప్పుడు ఈ టెంపుల్ కూడా ఆల్రెడీ మన డ్యామ్లో మునిగిపోతుంది, వాటర్లో మునిగిపోతుంది. ఇప్పుడు వాటర్ ఎక్కడ లేవు కాబట్టి ఇప్పుడు మనకు ఈ టెంపుల్ బయటికి బయటకు తేలింది. ఇప్పుడు దీన్ని చూడడానికి మనం వచ్చినాం.
కోలోన పల్లె కోడి కూతల్లే ఒల్లిరుసుకుందే కోడెలాగల్లే యాప పుల్లల షేదు నమిలిందే రామ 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 రామ. తలకు పోసుకుందే నా నేల తల్లే అలికి పూసుకుందే ముగ్గు సుక్కల్లే సద్ది మూటల్లే సగబెట్టుకుందే బాయి గిర్కన పల్లె.
ఏ తెల్ల తెల్లని పాలధారలల్ల పల్లె తెల్ల
రామప్ప రామప్ప అనగానే మీ అందరికి గుర్తొచ్చేది వరంగల్లో ఉన్న రామప్ప దేవాలయము. కానీ మాకు మాత్రం మా పక్కనే కొడుముంజ విలేజ్లో ఉన్న ఒక చరిత్రాత్మకమైనటువంటి దేవాలయం రామప్ప దేవాలయం. దీన్నే రామలింగేశ్వర స్వామి అని కూడా అంటారు.
నట్టురా సల్లగాలి మోసుకొచ్చెరా సేను సెలకల ముచ్చట్లు, దారి పొడుగు సెట్ల కొమ్మల రాలుతున్న పూల సప్పట్లు, గడ్డి మోపులు కాల్వ గట్టులు,
కొన్ని శతాబ్దాల చరిత్ర ఉన్నటువంటి ఈ దేవాలయాన్ని కాకతీయుల కాలంలో నిర్మించినారు. కానీ దురదృష్టం ఏంటంటే ఇటు దేవాలయం మిడ్ మానేర్ డ్యాంలో మునిగిపోవడం జరిగింది.
శివ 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 అంటూనే శివనామ స్మరణ చేయవే ఓ మనసా నీలోన శివుని గాంచవే.
గత ఎనిమిది సంవత్సరాలుగా ఈ రామప్ప దేవాలయం నీళ్లలోనే మునిగిపోవడం జరిగింది. అంటే కాకపోతే మన నీళ్లు తక్కువైనప్పుడు సమ్మర్ టైంలో మాత్రం అప్పుడప్పుడు మనకి ఇట్లా దర్శనం ఇస్తూ ఉంటా ఉంది.
శివ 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 అంటూనే శివ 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 అంటూనే
కానీ అద్భుతం ఏంటంటే ఇన్ని సంవత్సరాలు ఈ నీళ్ళల్లో మునిగిపోయి ఉన్నా కూడా ఈ దేవాలయం మన చెక్కు చెదరకుండా కనిపిస్తుంది. కాకపోతే ఈ నందీశ్వరుడు కానీ మన ధ్వజస్తంభం కానీ కొంచెం ధ్వంసమై ఉన్నాయి.
నీలోన శివుని గాంచవే. హర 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 అంటూనే హర హర
అయితే ఈ రామప్ప దేవాలయం నుంచి అయితే మన శివలింగాన్ని మా ఊరు వాళ్ళు తీసుకెళ్లారు. ఆ తీసుకెళ్లే ఆనవాళ్ళు అయితే మనకు స్పష్టంగా కనిపిస్తున్నాయి.
హరనామ స్మరణ చేతరించవే మనస, హరనామ స్మరణ చేతరించవే మనసా. శివ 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 అంటూనే
అయితే ఈ దేవాలయాన్ని అయితే మొత్తం రాతితోనే నిర్మించడం జరిగింది. అందుకేనేమో ఎన్ని సంవత్సరాలు నీళ్ళలో మునిగిపోయినా కూడా మనకు చెక్కు చెదరకుండా మనకు కనిపిస్తుంది.
మనసా నీలోన శివుని గాంచవే, శివనామ స్మరణ చేయవే ఓ మనసా నీలోన శివుని గాంచవే.
అయితే ఈ రామప్ప దేవాలయం చాలా పురాతనమైన దేవాలయం కాబట్టి మన రామలింగేశ్వర స్వామి చాలా మహిమగల దేవుడు.
శంభో మహాదేవ నీవే
ఈ గుడిలో ప్రతిరోజు పూజలు చేస్తుండేవారు. మరీ ముఖ్యంగా ఏంటంటే ప్రతి సంవత్సరం మాఘమాస రోజున అయితే ఇక్కడ జాతర జరిగేది. ఈ జాతరకు చుట్టుపక్కల విలేజ్లందరూ వచ్చేవారు.
మనసా, ఈ జన్మతో కర్మలెల్ల తీరిపోవు మనసా. శివ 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 శివ
ఇంకా చూసుకున్నట్టయితే ఇక్కడ లొకేషన్ చాలా అంటే చాలా బాగుంది. పక్కనే గుట్ట ఉంటది, చుట్టూ గ్రీనరీ, పక్కకు వాటర్. అయితే సమ్మర్ టైంలో వాటర్ తక్కువ ఉన్నప్పుడు వెళ్తే మీ పిల్లలు తీసుకుని వెళ్తే ఒక పిక్నిక్ లాగా చాలా బాగుంటది.
శివనామ స్మరణ చేయవే ఓ మనసా నీలోన శివుని గాంచవే.
అయితే ఈ సంవత్సరం వర్షాలు కొంచెం తక్కువ ఉన్నాయి కాబట్టి ఈ టెంపుల్ మనం చూడగలుగుతున్నాం. లేదంటే ప్రతి సంవత్సరం ఈ ఈ టైం వరకు ఈ టెంపుల్ నీళ్ళలో మునిగిపోతుండేది.
హా హర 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 హర.
అయితే ఇక్కడే పక్క విలేజ్ స్థానికుడైనటువంటి రవి ఇక్కడే ఉన్నాడు. అతని మాటలో తెలుసుకుందాం ఈ గుడి గురించి.
స్మరణ చేతరించ.
హలో మిస్టర్ రవి, ఎక్కడ విలేజ్ మీది?
చెప్పండి.
ఇది విలేజేనా?
అవునండి, మాది నాంపల్లి విలేజ్ అండి.
ఈ గుడి గురించి మీకు ఏం తెలుసు? తెలుసేమన్నా?
ఇది చాలా పురాతనమైన కాలం నాటిదండి. ఇది రాజులు కట్టించింది.
ఓకే,
ఇది పురాతనమైనది కాబట్టి ఊరు వాళ్ళు, గ్రామస్తులు పెద్ద ఎత్తున సంవత్సరానికి ఒకసారి పండుగ జాతర చేస్తుండేనండి. అన్నదానం కూడా జరుగుతుండే. చుట్టుపక్కల
పండగ ఎప్పుడు చేస్తారు ఇది? ఎప్పుడు సంవత్సరంలో ఏ టైంలో?
సంవత్సరంలో ఒకసారి మాఘమాసం రోజున చేస్తారండి.
మాఘమాసంలో.
ఆ, ఈ చుట్టుపక్కల విలేజ్లు మొత్తం బాగా వస్తారండి. చీర్ల వంచ కానీ.
అంటే ఇప్పుడు ఈ గుడి అనేది మన వాటర్లో మునిగిపోయింది కదా, డ్యామ్లో మునిగిపోయింది.
అవునండి.
అంటే ఇప్పుడు జాతర ఎక్కడ చేస్తారు ఇది?
ఇప్పుడు ప్ర- ఇప్పుడు ప్రస్తుతానికైతే కొత్తగా న్యూ ఆర్ఆర్ కాలనీలు అయినాయండి. వాళ్ళ విలేజ్ లోనే చేస్తారు. కొడుముంజ గ్రామంలో కొడుముంజ గ్రామంలోనే చేస్తారు.
ఏ కొడుముంజ? అంటే అంతకుముందు వీళ్ళ సిరిసిల్ల నుంచి కూడా జాతర వచ్చేవాళ్ళంట, ఇప్పుడు వాళ్ళు కూడా కొడుముంజకి వెళ్తారా ఎట్లా?
లేదండి, ఇక వాళ్ళు మొక్కుకున్న వాళ్ళు వస్తారండి. ఇక మిగతా వాళ్ళు చెప్పలేము.
ఓకే
ఇక ఎవరి భక్తి వాళ్ళకి కదండి.
Okay, thank you.
Okay, welcome అండి.
శివనామ స్మరణ చేయవే ఓ మనసా, నీలోన శివుని గాంచవే.
అయితే మాది కూడా ఇక్కడే పక్క విలేజ్ కాబట్టి ఇది నేను కూడా ఈ గుడిని చిన్నప్పటి నుంచి చూస్తున్నాను. ప్రతి సంవత్సరం నేను కూడా జాతరకు వస్తుండే. ఇంకా విషయం ఏంటంటే ఈ గుట్టకు చుట్టుపక్కల అయితే గుప్త నిధుల తవ్వకాలు అయితే చాలా అంటే చాలా జరిగినాయి. కొందరికైతే దొరికినాయి, కొందరైతే తవ్వి తవ్వి విఫలమైపోయారు. దొరికిన వాళ్ళైతే అదృష్టవంతులు అయిపోయారు.
ఈశ్వర మూడు కన్నుల శంకర, కాశీ విశ్వేశ్వర కాటి
అయితే ఇక్కడున్న లొకేషన్ చూడడానికైనా మీరు ఒకసారి వెళ్తే మీరైతే చాలా ఎంజాయ్ చేస్తారు. వెళ్ళే వాళ్ళైతే సమ్మర్ టైంలో వెళ్తే బెటరు. వర్షాకాలం అయితే ఇక్కడ వాటర్ తప్ప ఏం కనిపించవు మీకు.
ములోక ఈశ్వర మూడు కన్నుల శంకర, కాశీ విశ్వేశ్వర కాటికాల రుద్రుడా.
ఇదే ఇప్పుడు కొత్తగా కట్టిన రామప్ప దేవాలయం. ఇది మన కొడుముంజ విలేజ్ లో ఉంటుంది. వీళ్ళే కొడుముంజ గ్రామస్తులందరూ కలిసి ఈ దేవాలయాన్ని నిర్మించడం జరిగింది. అక్కడి నుంచి తెచ్చిన శివలింగాన్ని ఇక్కడ పెట్టడం జరిగింది.
హర హర శంభో శంకర మహదేవుడా, శివ శివ బంధో భైరవ భూతనాథుడా. హర హర శంభో శంకర మహదేవుడా.
ఇక్కడ కూడా ప్రతి మాఘమాస రోజున జాతర అయితే జరుగుతుంది. ఇక్కడ కూడా అక్కడైతే ఎట్లా జనాలు వస్తుండేనో చుట్టుపక్కల గ్రామాలందరూ ఇక్కడ వస్తున్నారు. ఒకసారి మీరు కూడా తప్పక వెళ్ళి దర్శనం చేసుకోగలరు. ఎలా ఉంది మన రామప్ప దేవాలయం? ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా ఇలాంటి వీడియోలు మీరు చూడాలనుకుంటే స్టేట్ యూన్ టు మేము సైతం.